తెలుగువారి number one choice Telugu matrimony.
Star hero Dhanush, Bollywood beauty Mrunal Thakur relationship కి సంబంధించి మరో ఇంట్రెస్టింగ్ న్యూస్ వైరల్ అవుతోంది. త్వరలో ఈ జంట పెళ్లి చేసుకోబోతోందన్న వార్త ఇప్పుడు ఫిలిం సర్కిల్స్ లో హాట్ టాపిక్ అవుతోంది. మరి ఈ వార్తల్లో నిజమెంత? అసలు ఈ రూమర్స్ ఎందుకింత వైరల్ అవుతున్నాయి?
కోలీవుడ్ స్టార్ హీరో ధనుష్కు సౌత్లో ఎంత క్రేజ్ ఉందో నార్త్లోనూ అంతే ఫాలోయింగ్ ఉంది. బాలీవుడ్లోనూ క్రేజీ మూవీస్లో నటించిన ఈ వర్సటైల్ స్టార్ అక్కడి మూవీ ఈవెంట్స్లోనూ రెగ్యులర్గా కనిపిస్తూ ఉంటారు. అలా ఓ మూవీ ఈవెంట్లో పాల్గొన్న ధనుష్ ఇంట్రెస్టింగ్ న్యూస్తో ట్రెండ్ అయ్యారు. ఆ మధ్య సన్ ఆఫ్ సర్దార్ ఈవెంట్కు హాజరయ్యారు ధనుష్. ఈ సందర్భంగా ఆ మూవీ హీరోయిన్ మృణాల్తో మాట్లాడుతున్న క్లిప్స్ వైరల్ అయ్యాయి. అంతకుముందు మృణాల్ బర్త్డే పార్టీలోనూ ధనుష్ కనిపించారు. అంతే, ఈ ఇద్దరి మధ్య సంథింగ్ సంథింగ్ అన్న వార్తలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ధనుష్కు సంబంధించిన న్యూస్ కావడంతో దక్షిణాదిలో ఈ న్యూస్ ట్రెండింగ్లోకొచ్చేసింది. ముందు ఈ రూమర్స్ను లైట్ తీసుకున్న మృణాల్ ఎంతకీ ఆగకపోవడంతో ఫైనల్గా క్లారిటీ ఇచ్చారు. సన్ ఆఫ్ సర్దార్ ఈవెంట్కు ధనుష్ అటెండ్ అవుతున్న విషయం తనకసలు తెలీదన్నారు. అజయ్ దేవ్గన్ ఇన్వైట్ చేస్తేనే ఆయనొచ్చారని, ఈవెంట్లో ఫార్మల్గా మాట్లాడుకున్నామే తప్ప స్పెషల్ ఏమీ లేదని క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. కానీ తర్వాత కూడా మృణాల్ సినిమా అప్డేట్స్ గురించి ధనుష్ కామెంట్ చేయడం, ఆ కామెంట్కు మృణాల్ లవ్ ఇమోజీతో రిప్లై ఇవ్వడంతో మరోసారి రూమర్స్ తెరమీదకొచ్చాయి. ఇప్పుడేకంగా ఫిబ్రవరి పద్నాలుగున ఈ జంట పెళ్లి చేసుకోబోతోందన్న న్యూస్ వైరల్ అవుతోంది. మరి ఈ వార్తల్లో నిజమెంత? క్లారిటీ రావాలంటే మాత్రం ఇద్దరిలో ఎవరో ఒకరు స్పందించాల్సిందే.
తెలుగువారి number one choice Telugu matrimony.